Praise the Lord. ఈరోజు దేవునికి వాగ్దానం, భయపడవద్దు, నమ్మిక మాత్రము నుంచుము. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభైవ వచనం. ప్రియులారా, ఏదైనా కష్టము వచ్చినప్పుడు, రోగము వచ్చినప్పుడు, సమస్య కలిగినప్పుడు, ఇదిగో ఇబ్బందికరమైన పరిస్థితులు, నిందలు వచ్చినప్పుడు మనం భయపడుతూ ఉంటాం. అయితే ప్రతిరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్న మాట భయపడకుము అని. భయపడక నమ్మిక మాత్రము దేవుని మీద ఉంచగలిగితే మనము దేవుని మహిమను చూడగలుగుతాం. దేవుని యందు నమ్మిక ఉంచగలిగితే స్థిరముగా ఉండగలుగుతాం. యెహోవా యందు నమ్మిక ఉంచేవారు కదలక నిత్యము నిలిచే సీయోను కొండవలే ఉంటున్నారని. కనుక కష్ట నష్టాల్లో దేవుని మీద మాత్రమే నమ్మిక ఉంచండి. ఆయన మన యెడల కార్యం జరిగిస్తారు. మీకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు రాస్తాం.